హాయ్ అండి. ఈ రోజైతే నేను ఒక యూస్ఫుల్ ప్రోడక్ట్తో మీ ముందుకు వచ్చేసానండి. ఇంకా నేనైతే Brewine నుంచి కోకోనట్ స్క్రాపర్ అయితే తీసుకున్నాను అనమాట. దీంతో కొబ్బరిని ఈజీగా తురమొచ్చు. అంతేకాకుండా సిట్రస్ జ్యూసెస్ కూడా తయారు చేయొచ్చండి. ఇది 200 మోటార్ పవర్తో అయితే వస్తుంది. ఇంకా 1 ఇయర్ వారంటీ అయితే ఉందండి. మనం కొబ్బరి తురుము తీయాలనుకుంటే కనుక ఈ విధంగా క్యాప్ ఉంటుందన్నమాట. దానికి మనం ఫిక్స్ చేసేసిన తర్వాత స్టార్ట్ చేసామంటే కొబ్బరి తురుము అయితే వచ్చేస్తుందండి. మనం కౌంటర్ టాప్ మీద పెట్టినా కింద పెట్టినా కూడా గ్రిప్ అనేది చాలా టైట్గా ఉంటుందన్నమాట. నేను లాక్ కూడా చూపించాను చూడండి. ఈ మిషన్ వెనకాల చిన్న బటన్ అయితే ఉంటుందన్నమాట. దాన్ని ఆఫ్ చేసి ఆన్ చేసి మీరు ఉపయోగించుకోవచ్చండి. ఇంకా ఫస్ట్గా చూసారంటే కొబ్బరి ఏ విధంగా తురమాలని చెప్పేసి చూపిస్తున్నాను. చాలా ఈజీ అనమాట. జస్ట్ మనం కొబ్బరి చిప్పను పట్టుకుని పైన బటన్ ప్రెస్ చేసామంటే చాలు, ఈజీగా తురుమైతే వచ్చేస్తుందండి. నేను చేస్తుంటే మా పాప చేస్తానని చెప్పేసి చేసిందనమాట. దీన్ని బట్టి మీకు ఏమర్థమవుతుంది, పిల్లలు కూడా ఈజీగా తురిమేయచ్చు అనమాట, వాళ్ళకి అప్ చెప్పేయచ్చు. ఇంక తర్వాత చూసారంటే జ్యూస్ తయారు చేసిందనమాట. దానికి తగ్గట్లుగా మనం ఫిక్స్ చేసేసిన తర్వాత బత్తాయి కానివ్వండి, ఆరెంజ్ కానివ్వండి, లెమన్ కానివ్వండి, ఈజీగా జ్యూస్ అయితే చేసేయచ్చు అనమాట. పిప్పు వచ్చేసి విడిగా వచ్చేస్తుంది, జ్యూస్ అనేది విడిగా కలెక్ట్ అయిపోతుంది. ఇది కూడా చాలా బాగుందండి. మీకు ఈ ప్రోడక్ట్ కావాలనుకుంటే కనుక యూట్యూబ్లో అయితే ట్యాగ్ ప్రోడక్ట్లో ట్యాగ్ చేసి పెట్టానండి. ఇన్స్టాగ్రామ్లోను ఫేస్బుక్లో చూసే వాళ్ళు అయితే కనుక నన్ను ఫాలో అయ్యి లింక్ అని కమెంట్ చేయండి. నేరుగా నేను మీకు లింక్ అనేది షేర్ చేస్తాను. మరి మీకు ఖచ్చితంగా ఇది బాగా ఉపయోగపడుతుంది. అసలు ఆలస్యం చేయకుండా మీరు కూడా కొనేసుకోండి ఒకటి.